అందరికీ నమస్తే అండి. మన పొలిటీషియన్స్ మేక ఉన్న పులులు, అంటే మేక తోలు కప్పుకున్న పులులు. మనం వాళ్ళని చూసి మోసపోయి మనం ప్రజాప్రతినిధులుగా ఓట్లేస్తాం, గెలిపిస్తాం. సో వాళ్ళు కూడా ఆ పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయంగా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారు. సో వాళ్ళు దొరికినంత వరకు కూడా వాళ్ళు దొరలుగానే చలామణి అవుతారు, దొరికాక దొంగలు. సో రాజకీయ నాయకుల్లో అంటే చాలామందిలో, నేను అంటే అందరినీ అనట్లేదు, కొంతమందిలో ఖచ్చితంగా విలువలు, వావు వరసలు, ఈ విశ్వసనీయతలు ఇవన్నీ ఇవేమి ఉండవు అన్నమాట. సో ఇన్నాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారాలే బయటకు వచ్చేవి. ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల వ్యవహారాలు బయటకు వచ్చేవి. సో ఈరోజు మొదటిసారి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడి వ్యవహారం ఒకటి బయటకు వచ్చింది. అతను TDP MLA, Satyavedu MLA Koneti Adimulam గారు. ఆయన కూడా తన పార్టీ మహిళా కార్యకర్త మీద బలాత్కారం చేశాడంట. తన కోసం, తన గెలుపు కోసం, తన పార్టీ కోసం పనిచేసిన మహిళా కార్యకర్తను ప్రైవేట్గా ఒక రూముకు పిలిపించుకొని చాలా దారుణంగా బిహేవ్ చేశాడు ఆయన. ఆ వీడియోలు కూడా వరస్ట్గా ఉన్నాయి. ఆ వీడియోలతో ఆయన ఇప్పుడు వరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చిన పొలిటీషియన్స్ రికార్డులన్నీ బద్దలు కొట్టేశాడు ఆయన. ఈ అనంతబాబు గారి వీడియో కంటే ఇదే వరస్ట్, గోరంట్ల మాధవ్ గారి వీడియో కంటే ఇదే వరస్ట్, అంతకుముందు వచ్చిన చాలా వీడియోస్ కంటే ఈ రెండు videos worst of the worst అనమాట. అంటే అతను ఎంత చెత్తగా బిహేవ్ చేశాడనేది తెలుసుకోవాలి. సో పైగా దీనికి సమర్థించుకుంటారు. ఇప్పుడు దొంగ కూడా పబ్లిక్గా దొరికిపోయిన తర్వాత కూడా నేనేం దొంగతనం చేయలేదు, నేను అమాయకుడిని అని చెప్తాడు కదా. అలాగే రాజకీయ నాయకులు ఇటువంటి వాళ్ళు కూడా నేనేంటో నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు, నేను మంచోడిని, నన్ను ఇరికించారు, నన్ను కావాలని ట్రాప్ చేశారు, ఏవో ఇంకా సొల్లు ఏదో ఒకటి చెప్తుంటారు, వినేవాళ్ళు ఉన్నంత వరకు చెప్తారు. సో ఇటువంటి వాళ్ళని కేవలం పార్టీ సస్పెండ్ చేయడం కాదు, ఈ విషయం తెలిసిన వెంటనే టీడీపీ అతన్ని సస్పెండ్ చేశారు. కేవలం సస్పెండ్ చేయడం కాదు, ఎమ్మెల్యే పదవి నుంచి పీకేసేలా చూడాలి. అయితే చట్టపరంగా ఆయన చట్టసభ సభ్యుడు కాబట్టి అతన్ని ఎమ్మెల్యే పదవి నుంచి అనర్హుడిగా చేయడానికి చట్టాలు అంత ఈజీగా ఒప్పుకోవు, దానికి లీగల్ ప్రొసీజర్ ఉంటుంది. సో అదంతా కొంచెం కష్టం, అంత ఈజీ కాదు. కానీ నన్ను అడిగితే అతను ఎమ్మెల్యే పదవికి కూడా అనర్హుడు కదా. ఎండు ఒక నియోజకవర్గంలో మహిళ మీద బలాత్కారం చేసేవాడు ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా దేనికి పనికి వస్తాడండి? అందులో ఒక పార్టీ కార్యకర్త మీద బలాత్కారం చేసినవాడు ఇంకా అతను దేనికి పనికి వస్తాడు? సో మనం ఓట్లు వేసిన వాళ్ళకి ఓట్లు వేసినప్పుడు తెలీదు, అతను పార్టీలోకి జాయిన్ చేసుకుంటున్నప్పుడు పార్టీకి తెలీదు. ఏమైనా ఇటువంటి వీడియోలో ఇటువంటి వ్యవహారాలు బయటకు వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు, వ్యక్తిత్వాలు తెలుస్తాయి. వాళ్ళ వ్యక్తిత్వాలకు వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలకు పార్టీలు సంబంధం కాదు, పార్టీలు బాధ్యత కాదు. కానీ ఇటువంటి బయటపడిన వెంటనే ఎటువంటి ఏం చర్య తీసుకున్నారు, ఎంత సీరియస్ చర్య తీసుకున్నారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్.
సో వైసీపీ నుంచి కొన్ని వీడియోలు బయటకు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా రెస్పాండ్ అయిన సందర్భాలు లేవు నాకు తెలిసి. ఇప్పుడు అనంతబాబు గారు ఒక వ్యక్తిని చంపిన తర్వాత అతన్ని సస్పెండ్ చేశారు. అతను జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చాక మళ్ళీ అతన్ని పార్టీలోకి తీసుకున్నారు. సో గోరంట్ల మాధవ్ గారికి సంబంధించిన వీడియో బయటకు వచ్చిన తర్వాత అతని మీద యాక్షన్ తీసుకోవాలి, అతన్ని సస్పెండ్ చేయలే. అలాగే ఈ మధ్య అనంతబాబు గారికి సంబంధించి ఇంకో ఆనిముత్యం వీడియో వచ్చింది, అప్పుడు కూడా ఎవరు రియాక్ట్ అవ్వాల, అతని మీద ఏం చర్యలు తీసుకోవాలి. కానీ టీడీపీ మాత్రం అలా కాదు, ఇమీడియట్గా అతన్ని సస్పెండ్ చేశారు. అయితే సస్పెన్షన్తో వదిలిపెట్టకూడదు, వీలైతే క్రిమినల్ కేసు నమోదు చేసే అవకాశం ఉంటే నమోదు చేయాలి. ఆ మహిళ చేత, ఆ మహిళ ఇచ్చే కంప్లైంట్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. అతను ఏదో పవర్లో ఉన్నాడు కదా, ఏదో పొలిటికల్ లాబీయింగ్ చేసి, తనకున్న పరిచయాల ద్వారా లాబీయింగ్ చేసి, లేదా తనకున్న డబ్బు ద్వారా డబ్బు ఖర్చు పెట్టి ఈ కేసు నుంచి బయటపడే ప్రయత్నం చేయొచ్చు. అటువంటి అవకాశం కూడా ఇవ్వకూడదు. పూర్తి స్థాయిలో ఇమీడియట్గా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి దీని మీద ఎంక్వైరీ జరగాలి, ఇమీడియట్గా జరగాలి. లేకపోతే ఇటువంటి పొలిటీషియన్స్ తప్పించుకుంటారు. ఎందుకంటే ఒక 4-5 రోజుల పాటు మీడియాలో ఈ వీడియో హడావుడి చేస్తుంది, 4-5 రోజుల తర్వాత వదిలేస్తారు, అందరూ మర్చిపోతారు కదా. సో అప్పుడు అతను కూడా సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతాడు. సో ఈలోగా ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా ఇది విచారణ పూర్తవ్వాలి, ఆ మహిళ స్టేట్మెంట్ తీసుకోవాలి, ఈ వీడియో ఆధారాలను ఫోరెన్సిక్కి పంపించాలి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా అతని మీద శిక్ష పడితే అతని ఎమ్మెల్యే పదవి పోద్ది. అప్పుడు దీనికి పరిహారం లభించినట్టు. Thank you.